కాకినాడ రూరల్ మండలం కొబ్బూరు గ్రామంలోని భువనేశ్వరి అమ్మవారి రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని సారీ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా అరవ సత్యనారాయణమూర్తి మూర్తి అలియాస్ నాని మాట్లాడుతూ గత అరవై సంవత్సరాల నుంచి ఈ దేవాలయం అన్నవరం దేవస్థానం ఆధ్వర్యంలో విలీనమై ఉందని ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో అమ్మవారికి గ్రామ పెద్దలు భక్తులు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా చీర సారా సమర్పించుకోవడం ఆనవాయితీగా జరుగుతుందన్నారు కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ మజ్జిగ అన్న ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు సారి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ అమ్మవారి జాకెట్లు పంపిణీ చేయడం జరిగిందని కొవ్వు గ్రామమే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా వేలాదిగా భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ సభ్యులు గ్రామ ప్రజలు భక్తులు తదితరులు పాల్గొన్నారు பண்ணிபேஸ்வரி அம்மாவை அனுகிரகம் అమర రామాప్రసాదు సహకరించాలండి ಕಾರ್ಯ ಸಂಪೂರ್ಣ అందరూ కూడా ఓకే చెప్పండి శ్రీ మాత్రేనమ ఇది రెండో సంవత్సరం ಕಾರ್ಯಕ್ರಮండి ప్రతి సంవత్సరం కూడా శ్రవణ్ మాసంలో మన భువనేశ్వరమ్మ గారికి వారికి సారి కార్యక్రమం చేద్దాం గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి కావడంతో సారి జాకెట్ మొక్కలు అన్ని కూడా అమ్మవారికి సమర్పించడం జరిగింది స్కూల్ వంటివి చలివి వడగప్పు అన్ని కూడా సమర్పించడం జరుగుతుంది ఇది రెండో సంవత్సరం అండి ఇందులో ఎవరెవరు ఆ గుడి కమిటీ గ్రామ పెద్దలు నానయ పవర్ పెద్ద పూజారి గుజ్జిగారు పెద్ద పూజారి గారు గుడి పెద్దలు ఆలయ కమిటీ గ్రామ పెద్దలు ఇది ప్రతి సంవత్సరం ఆచారం ప్రతి సంవత్సరం ఆచారం కింద రెండో సంవత్సరం ఇది స్టార్ట్ చేయడం ఈ గుడి భువనేశ్వర గుడి అది అన్నవరం దేవస్థానం వారి గుడి భువనేశ్వరి అమ్మవారు అన్నవరం దేవస్థానం వారు గుడి డెబ్బై సంవత్సరాల క్రితం గుడి కలవడం జరిగింది ఇది ఒక అరవై సంవత్సరాల క్రితం అనవరం దేవస్థానంలో ల్యాండ్ ఓర్ చేసుకోవడం జరిగింది ఇది ప్రతి సంవత్సరం మేము సారి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం ఇది రెండో సంవత్సరం సారి కార్యక్రమం భక్తులు వచ్చారా భక్తులు మరి గ్రామ సభ్యులు కూడా కథలు వేసి వచ్చారు ప్రతి ఒక్కరూ ప్రతి స్వీట్ అని పంచుకోవడం జరిగింది జాకెట్ బుక్కలో వచ్చిన వారికి మేము జాకెట్ ముక్క పసుపు ఇవ్వడం జరుగుతుంది అన్న ప్రసాద్ కూడా కట్టడం జరుగుతుంది చుట్టుపక్కల చుట్టుపక్కల గ్యాలు వస్తారండి మీ పేరు నా పేరు అరవ సూర్యనారాయణ అండి చంటికే అబ్బాయి అంటారు నేను